ఈ నెల తొమ్మిది అనగా ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున రాఖీ రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను జంజాల పౌర్ణమి మరియు హైగ్రీవ జయంతిగా కూడా జరుపుకుంటారు అంటే శ్రావణ పౌర్ణమి రోజే రాఖీ పండుగను జంజాల పౌర్ణమిని హైగ్రీవ జయంతిగా కూడా జరుపుకుంటారు ఇది హిందువులకు అత్యంత పవిత్రమైన రోజు మూడు పర్వాలతో వచ్చే ఈ పవిత్రమైన రోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తారు వారికి జన్మజన్మల మహాపాపాలు మొత్తం పోయి వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి వారి ఒంట్లో ఉన్న దరిద్రం దోషాలు మొత్తం ఈ రోజుతో పోతాయి తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా కాలి బూడదైపోతాయి రోజు ఇలా స్నానం చేయటం వల్ల అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన మహాపుణ్యం వస్తుంది మీరు జీవితంలో తిరుగులేని విధంగా ఎదుగుతారు మరి ఎంతో శక్తివంతమైన పవిత్రమైన ఈరోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే తిరుగులేని రాజయోగం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా సకల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వచ్చే ఈ పవిత్ర కథను విందాం మరి రాఖీ పౌర్ణమికి సంబంధించిన ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం అది మహాభారత కాలం ఇంద్రప్రస్థంలో కొలువైన ధర్మరాజుకు ఏదైనా మంచి యాగం చేయాలన్న సంకల్పం కలిగింది రాజులు చేయదగిన యాగాలలో అశ్వమేధ యాగం రాజసూయ యాగం ఎంతో గొప్పవి ఈ రెండు యాగాలలోనూ రాజులు తమ చుట్టుప్రక్కల రాజ్యాలన్నింటినీ జయించి యాగాన్ని పూర్తి చేస్తారు అంటే ఆ రెండు యాగాలు పుణ్యం పురుషార్థం రెండింటినీ సాధించే యాగాలు ఆ విధంగా ఓసారి ధర్మరాజు రాజసూయ యాగాన్ని చేయాలని భావించాడు అలా యాగాన్ని చేసి దిగ్విజయంగా పూర్తి చేశాడు చుట్టుప్రక్కల రాజ్యాలన్నీ పాండవుల పౌరుషానికి అన్నాయి ఆ విధంగా యాగాన్ని ముగించిన సందర్భంగా ఎవరికన్నా పెద్దలకి అగ్రతాంబూలం ఇవ్వాలనుకున్నారు పాండవులు పాండవులకు మాత్రం పెద్ద దిక్కు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే ఆయనకే అగ్రతాంబూలం ఇవ్వాలని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు ధర్మరాజు కూడా సరేనని అన్నాడు ఆ సభలో శిశుపాలుడు కూడా ఉన్నాడు శిశుపాలుడికి శ్రీకృష్ణుడంటే ఎంతో కోపం అలాంటి శ్రీకృష్ణుడికి అగ్రతాంబూలం ఇవ్వాలని అనగానే శిశుపాలుడు నోటికి వచ్చినట్లు మాటలు మాట్లాడాడు సభలో ఇంతమంది గౌరవనీయులు ఉండగా ఒక శ్రేణి అంటే పోతన రాక్షసిని చంపిన పాపాత్ముడికి సత్కారం ఎలా చేస్తారని ప్రశ్నించాడు గోవర్ధనగిరిని ఎత్తటం పుచ్చిన చెట్లను పడగొట్టటం కూడా పరాక్రమమేనా అని నోటికి తోచిందల్లా మాట్లాడాడు ఆ మాటలు భీముడికి ఎంతో కోపాన్ని తెప్పించాయి ఇక ఇన్ని మాటలు వన్న శిశుపాలుణ్ణి సంహరించాలని భీముడు ముందుకు వచ్చాడు అంతట భీష్ముడు భీముణ్ణి ఆపి శిశుపాలుని వృత్తాంతం ఎలా చెప్పాడు భీమా పూర్వం చేదీరాజ్యాన్ని పాలించే దమఘోషుడు అనే రాజు ఉండేవాడు అతని భార్య అయిన సాక్ష్యతీ సాక్షాత్తు శ్రీకృష్ణుడికి మేనత్త వాళ్లకు పుట్టినవాడే ఈ శిశుపాలుడు వీడు పుట్టటమే నాలుగు చేతులతో నుదిటిన మూడో కంటితో గాడిద స్వరంతో పుట్టాడు ఆ పిల్లవాడు పుట్టగానే అప్పుడు ఆకాశం నుండి ఇలా వినిపించింది ఒక మహానుభావుడు ఆ పిల్లవాణ్ణి ఎత్తుకోగానే అతనికి ఉన్న లోపాలన్నీ తొలగిపోతాయని అయితే శిశుపాలుని సావు కూడా అతని చేతిలోనే ఉంటుందని ఆకాశం నుండి వినిపించింది అప్పటి నుండి తమ ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరి చేతిలో ఆ పిల్లవాడిని ఉంచసాగారు అలా ఓసారి తన మేనత్త ఇంటికి వచ్చిన శ్రీకృష్ణుని చేతిలో అతన్ని ఉంచారు ఆశ్చర్యంగా శ్రీకృష్ణుని స్పర్శ తగలగానే ఆ పిల్లవాడి వైకల్యాలన్నీ తొలగిపోయాయి తన పిల్లవాడు మామూలు మనిషి అయ్యాడన్న సంతోషం కలిగిన అతని చావు శ్రీకృష్ణుని చేతిలో ఉందని తెలుసుకున్న సాత్యతి తనకు పుత్రభిక్ష పెట్టమని శ్రీకృష్ణుణ్ణి వేడుకుంది దానికి శ్రీకృష్ణుడు ఇలా అంటాడు నువ్వు నా మేనత్తవి కాబట్టి నీ ముఖం చూసి వీడిని క్షమిస్తాను కానీ వందకు మించి తప్పులు చేస్తే మాత్రం దండించక తప్పదని చెప్తాడు శ్రీకృష్ణుడు కాబట్టి భీమసేన శిశుపాలుడి చావు శ్రీకృష్ణుని చేతిలో రాసిపెట్టి ఉంది నువ్వు ఊరుకో అని భీముణ్ణి శాంతింపచేశాడు భీష్ముడు మరో ప్రక్క శిశుపాలుడు సభలో తిరుతూనే ఉన్నాడు పైగా శ్రీకృష్ణుని మీదకు దండెత్తేందుకు తన పక్షాన ఉన్న రాజులందర్నీ ఏకం చేశాడు శ్రీకృష్ణుడంటే శిశుపాలుడికి మొదటి నుండి వైరం ఉండేది అంతేకాదు శిశుపాలుడు వివాహం చేసుకోవాలనుకున్న రుక్మిణీదేవిని కూడా శ్రీకృష్ణుడు వివాహం చేసుకోవటంతో ఆ వైరం అంతకు పదింతలయ్యింది అదేవిధంగా చేది అనే చిన్నపాటి రాజ్యానికి వారసుడిగా ఉండటంతో మదం తలకెక్కింది అలా శిశుపాలుడు ఆ సభలో అనరాని మాటలు అని తెలియకుండానే వంద తప్పులు ఆ సభలో చేశాడు దాంతో వంద తప్పుల గడువు తీరిపోయింది దాంతో శ్రీకృష్ణుడికి ఆగ్రహం కలిగి శిశుపాలుడి మీదకు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు ఆ సుదర్శన చక్రం నేరుగా వెళ్లి శిశుపాలుడి తలను ఖండించింది కానీ సుదర్శన చక్రం విడిచే ఆ ఆవేశంలో శ్రీకృష్ణుడి వేలుకి చిన్నపాటి గాయమై రక్తం కారటం ప్రారంభమైంది శ్రీకృష్ణుడి వేలికి గాయమైందని తెలియగానే వేలికి కట్టుకట్టేందుకు నలుగురు నాలుగు దిక్కులకు పరుగులు తీశారు కానీ అక్కడే ఉన్న ద్రౌపది మాత్రం తన చీరకొంగును చింపి శ్రీకృష్ణుడి చేతికి రక్షగా చుట్టింది ఆ చెల్లి ప్రేమను చూసిన శ్రీకృష్ణుడు కరిగిపోయాడు ఆ విధంగా శ్రీకృష్ణుడికి రక్షగా కట్టిన ఆచారం నేడు రక్షాబంధనమయ్యింది అలా రక్షను కట్టిన ద్రౌపదితో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు నువ్వు నన్ను ఆపదలో ఆదుకున్నందుకు నాకు రక్షను కట్టావు కాబట్టి నీకు ఆపద వచ్చినప్పుడు నీకు రక్షగా నేను నిలుస్తానని శ్రీకృష్ణుడు వాగ్దానం చేశాడు రాజసూయ యాగం తరువాత అక్కడే ఉండి ధర్మరాజు వైభవాన్ని అతని రాజ్యంలోని మయసభను చూసిన దుర్యోధనుడికి ఎక్కడా లేని అసూయ కలిగింది తన రాజ్యమైన హస్తినాపురానికి చేరగానే శకునితో కలిసి పాండవులను ఎలా రాజ్యభ్రష్టులను చెయ్యాలా అని పన్నాగం పన్నారు అందులో భాగంగానే ధర్మరాజుని మాయాజోదానికి ఒప్పించారు ఆ జోదంలో ద్రౌపదిని కూడా గెలుచుకొని నిండు సభలో ఆమె చీరను లాగేందుకు కౌరవులు పోనుకున్నారు పాండవులు కూడా ఏమీ చేయలేక ఊరుకున్నారు ఇక గత్యంతరం లేక ద్రౌపది లోకరక్షకుడైన శ్రీకృష్ణుణ్ణి పిలిచింది ఆ తరువాత శ్రీకృష్ణుడు వచ్చి ద్రౌపదిని రక్షిస్తాడు ద్రౌపది శ్రీకృష్ణుడి వేలుకు చుట్టిన రక్షే రక్షాబంధనానికి నాందిగా నిలిచిందని దానికి బదులుగా శ్రీకృష్ణుడు తన వాగ్దానాన్ని నిలుపుకున్న తీరే సోదరుల బాధ్యతను నిర్వచనంగా నిలుస్తుందని చెప్తారు ఇది రక్షాబంధనానికి సంబంధించిన పురాణ కథ ఈ కథను ఈ రోజు విన్నా చెప్పినా చదివినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి పట్టిందల్లా బంగారమే అవుతుంది అదేవిధంగా శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడు శ్రీ మహాలక్ష్మీదేవి వెళ్లి బలిచక్రవర్తికి రక్షాబంధనం కట్టి తన భర్తను వైకుంఠానికి తీసుకొని పోతుంది అందుకే రక్షాబంధనానికి ఇంత ప్రాధాన్యత ఏర్పడింది అంతేకాదు పుటల్లో అలెగ్జాండర్ భార్య రోక్సానా తక్షశిల రాజు పురుషోత్తముణ్ణి తన సోదరుడిగా భావించి రాఖీ కడుతుంది జగజ్జీతగా మారాలనే తపనతో గ్రీకు యువరాజు అలెగ్జాండర్ భారతదేశంపై దండెత్తుతాడు ఆ క్రమంలో నేటి ఆఫ్ఘనిస్తాన్కు చెందిన యువరాణి రోక్సోనాను వివాహం చేసుకుంటాడు ఆమె బంధాన్ని ఉపయోగించుకొని మధ్య ఆసియా దేశాలను ముఖ్యంగా జీలం నదుల మధ్య ఉన్న రాజ్యాలను జయించాలని అలెగ్జాండర్ ఆలోచన అలెగ్జాండర్ యుద్ధం ప్రకటిస్తాడు పురుషోత్తముడు యుద్ధానికి సిద్ధమవుతాడు అయితే అలెగ్జాండర్ భార్య రోక్సోనా పురుషోత్తముణ్ణి తన అన్నలా భావించి రాఖీ కడుతుంది తన భర్త అయిన అలెగ్జాండర్ను చంపవద్దని రోక్సోనా పురుషోత్తముణ్ణి కోరుతుంది దీంతో పురుషోత్తముడు యుద్ధం గెలిచిన అలెగ్జాండర్ను చంపకుండా విడిచిపెడతాడు పూర్వకాలంలో రాజవంశీకులకు ఇబ్బందులు ప్రమాదాలు కలుగుతాయనే కారణంగా వాటి నుండి రక్షణ పొందటానికి కట్టుకునే ఆనవాయితీ నుండి ఈ రక్షాబంధనం వచ్చినట్లు తెలుస్తోంది పురాణ కాలంలో రాజులు యుద్ధాలకు వెళ్లే ముందు ఏదైనా కార్యం తలపెట్టే ముందు రక్షణ కట్టుకొని ఆ తరువాత కార్యాలను మొదలుపెట్టి గెలుపొందేవారు రాఖీ పౌర్ణమి రోజు కట్టే రక్షలో అసామాన్యమైన శక్తి ఉంటుందని ప్రజల ప్రగాఢ విశ్వాసం శ్రావణ మాసంలో పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది విష్ణుమూర్తి జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం పేరు మీద వచ్చే శ్రావణ మాసం శివకేశవులకు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది శ్రావణమాసంలో లక్ష్మీదేవిని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో పూజిస్తారు ఇలా లక్ష్మీదేవి పూజింపబడుతూ పౌర్ణమి రోజు పదహారు కలలతోనూ విరాజిల్లుతూ ఉంటుంది భక్తుల కోరికలను తీర్చి వారిని ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది శ్రావణ పౌర్ణమినే రాఖీ పౌర్ణమి జంజాల పౌర్ణమి అని కూడా అంటారు అన్నా చెల్లెళ్ళు లేదా అక్కాతమ్ముళ్ల మధ్య ప్రేమానురాగాలకు సూచికంగా ఈ పండుగను జరుపుకుంటారు రాఖీ అంటే రక్షణ బంధం ఇది అన్నా చెల్లెళ్ళు అక్కాతమ్ముళ్లు జరుపుకునే ఒక మహోత్తరమైన పండుగ అన్నకు కానీ తమ్ముడికి కాని ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీ కట్టటం ఈ పండుగ ప్రధాన విశేషం చెల్లెలు తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ అంతేకాదు తన సోదరుడు నలుగురిలో గొప్పగా బ్రతకాలని కోరుకుంటూ సోదరి రాఖీ కడుతుంది అసలు రక్షాబంధన్ ఎలా ప్రారంభమైందో తెలుసుకుందాం మహాభారత కథలోనూ రక్షాబంధనం గురించి వివరించటం జరిగింది ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి రక్షాబంధన విశేషాల గురించి అడిగినప్పుడు అప్పుడు శ్రీకృష్ణుడు రక్షాబంధన వల్ల కలిగే మేలు గురించి ధర్మరాజుకు ఎలా వివరించాడు ధర్మరాజా రక్షాబంధనాన్ని ఒక్కసారి కట్టుకుంటే ఇక ఆ సంవత్సరమంతా భూత ప్రేత పిచాచ బాధ దుష్టశక్తుల బాధలుండవని అనారోగ్యాలు అశుభాలు ఏమాత్రం దరిచేరవని శ్రీకృష్ణుడు చెప్పాడు ఈ సందర్భంగా పూర్వం జరిగిన ఓ సంఘటన గురించి కూడా శ్రీకృష్ణుడు ఎలా వివరించాడు పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య భీకర యుద్ధం జరిగింది ఈ యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు ఏమీ చేయలేక తన పరివారాన్నంతటినీ తీసుకొని అమరావతిలో తలదాచుకుంటాడు ఈ విషయం తెలుసుకున్న దేవేంద్రుని భార్య అయిన శశీదేవి ఇదే శ్రావణ పౌర్ణమి రోజు పార్వతీ పరమేశ్వరులను లక్ష్మీనారాయణులను దీక్షగా పూజ చేసి ఆ పూజలో తన సంకల్పబలం నింపి ఒక రక్ష కూడా ఉంచి పూజించి ఆ రక్షను అమరావతిలో దాక్కున్న దేవేంద్రుడికి కడుతుంది అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షను తీసుకుని వచ్చి ఇంద్రుడికి కట్టి రాక్షసులపై యుద్ధానికి పంపుతారు ఆ విధంగా రాక్షసులతో యుద్ధం చేసి అందర్నీ సంహరించి సమరంలో గెలుస్తాడు సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని పొందాడని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్తాడు శశీదేవి ప్రారంభించిన ఈ రక్షాబంధనం నేడు రాఖీ పండుగగా ఆచారమైందని పురాణాల ద్వారా తెలుస్తోంది అదేవిధంగా శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడు శ్రీ మహాలక్ష్మీదేవి వెళ్లి బలిచక్రవర్తికి రక్షాబంధనం కట్టి తన భర్తను వైకుంఠానికి తీసుకొని పోతుంది అందుకే రక్షాబంధనానికి ఇంత ప్రాధాన్యత ఏర్పడింది శ్రావణ మాసం మొత్తం కూడా రక్షణకు సంబంధించిన వ్యవహారం నడుస్తోంది అందుకే ఈ మాసంలో రక్షాబంధన్ మనం జరుపుకుంటాం ఈరోజు మీ చెల్లెలు కానీ అక్క కానీ రాఖీ కట్టాక మీరు బహుమతిగా ఇవ్వాలనుకుంటే మీరు మొదట ప్రాధాన్యత బంగారం తరువాత ధనం తరువాత వస్త్రం ఇలా మీరు మీ స్తోమతను బట్టి వారికి ఇవ్వాలి పొరపాటును కూడా వెండి లేదా వెండి వస్తువులు బహుమతిగా ఇవ్వకూడదు చెల్లెలకు కానీ అక్కకు కానీ గురువుగారికి కానీ గొప్ప విద్వాంసులకు కానీ ఇంట్లో ఏదైనా మహోత్సవం జరిగినప్పుడు కానీ వెండి వస్తువులు అస్సలు ఇవ్వకూడదు వెండి ఇస్తే పితృదేవతలు సంతోషిస్తారు బంగారం ఇస్తే పరమేశ్వరుడు సంతోషిస్తాడు ఎప్పుడూ కూడా బంగారమే ఇవ్వాలి ఓపిక ఉంటే బంగారం ఇవ్వండి లేదా మీ స్తోమతకు తగ్గట్లు ఏదో ఒక వస్తువు ఇవ్వండి కానీ వెండి వస్తువులు మాత్రం అస్సలు ఇవ్వకూడదు ఇది వేదాలలో చెప్పిన మాట వెండితో కూడిన వస్తువులను పొరపాటున కూడా బహుమతిగా ఇవ్వకండి మీరు బహుమతిగా ఇవ్వదలుచుకుంటే మొదటిది బంగారం లేదా డబ్బులు లేదా వస్త్రం వస్త్రమిస్తే అంచు ఉన్న వస్త్రం ఇవ్వాలి అంచు ఉన్న వస్త్రాన్ని ఇస్తే ఆయుర్దాయం కలుగుతుంది ఇచ్చిన వారికి ఆయుష్ తీసుకున్న వారికి కూడా ఆయుష్ కలుగుతుంది ఎడం మీద కండువా వేసుకొని వస్త్రాన్ని ఇవ్వాలి ఎడంభుజం మీద వస్త్రం లేకుండా వస్త్రదానం ఎప్పుడూ కూడా చేయకూడదు కాబట్టి రాఖీ పౌర్ణమి రోజు మీరు బహుమతిగా ఇవ్వదలుచుకుంటే ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి రాఖీ పండుగ రోజు రాఖీ కట్టే ముందు ఈ శ్లోకాన్ని చదివి రాఖీ కడితే చాలా మంచిది ఏనా బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలం తే బద్నామి రక్షమా చలమా చల దీని అర్థం దానవేంద్రుడు మరియు మహాబలశాలి అయిన బలిచక్రవర్తిని బంధించి శ్రీ మహావిష్ణువు శక్తిని నీకు రక్షగా బంధిస్తున్నాను ఓ రక్షాబంధనమా నువ్వు ఏమాత్రం చలించక వీనికి రక్షణ కల్పించు అని అర్థం రక్షాబంధనమంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శక్తేనని అర్థం కూడా వస్తుంది అన్నా చెల్లెళ్ళు మరియు అకాతమ్ముల మధ్య ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు రాఖీ అంటే రక్షణ బంధం ఇది అన్నా చెల్లెళ్ళు అక్కాతమ్ములు జరుపుకునే ఒక మహోత్తర పండుగ అన్నకు కానీ తమ్ముడికి కానీ ప్రేమసూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీ కట్టటం ఈ పండుగ ప్రధాన విశేషం చెల్లెలు తన అన్నయ్య కానీ తమ్ముడు కాని మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ తమ్ముడికి కానీ అన్నకు కానీ కట్టేదే ఈ రాఖీ అంతేకాదు తన సోదరుడు నలుగురిలో గొప్పగా బ్రతకాలని కోరుకుంటూ సోదరి రాఖీ కడుతుంది ఇక ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రాఖీ పండుగ జంజాల పౌర్ణమి హైగ్రీవ జయంతి రోజు మీరు స్నానం చేసే ముందు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గుప్పెడు వ్యాపాకులు వేసుకుని స్నానం చేయాలి శ్రావణ మాసంలో పాడ్యమి నుండి లక్ష్మీదేవి పూజలు అందుకుంటూ శ్రావణ పౌర్ణమి రోజుకు పదహారు కలలతోనూ అమ్మవారు విరాజిల్లుతుంది కనుక ఈరోజు స్వరూపమైన ఈ వ్యాపాకులు స్నానం చేసే నీటిలో వేసుకొని ముందుగా ఒక చెంబుడి నీటిని పట్టుకొని గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలే స్మిన్ సన్నిధిం కురు అని జపించి ఆ నీటిని తలమీదుగా పోసుకోవాలి ఇలా మొదటి మూడు చెంబుల నీటిని పోసుకోవాలి ఇలా కనుక ఈరోజు స్నానం చేస్తే పూర్ణచంద్రుడి కలలతో విరాజిల్లుతున్న లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించి అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది మన శరీరానికి అంటిన మాలిన్యాన్ని పాపాలను దోషాలను మొత్తం పోగొడుతుంది మానసిక శారీరక వ్యాధులన్నీ నయమవుతాయి అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన మహాపుణ్యం వస్తుంది ఇక మనకు ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి గురించి తెలియాలంటే మనకు ఈసారి శ్రావణ పౌర్ణమి తిథి సమయాల గురించి తెలియాలి శ్రావణశుద్ధ పౌర్ణమి తిథి ఈసారి ఆగస్టు ఎనిమిదో తేదీ మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై ఆగస్టు తొమ్మిది మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు శ్రావణశుద్ధ పౌర్ణమి తిథి ఉంటుంది ఈసారి శ్రావణశుద్ధ పౌర్ణమి తిథి అనేది ఆగస్టు తొమ్మిదో తేదీనే జరుపుకుంటున్నారు మనకు పౌర్ణమి తిథిని అనుసరించి ఈసారి ఆగస్టు తొమ్మిదో తేదీనే రాఖీ పౌర్ణమి అని నిర్ధారణ అయ్యింది ఆగస్టు ఎనిమిదో తేదీ రాత్రి పౌర్ణమి ఘడియలు ఉన్న మనకు ఉదయం సూర్యోదయం నుండి మధ్యాహ్నం ముహూర్తం వరకు పౌర్ణమి తేదీ ఉంది మాత్రం ఆగస్టు తొమ్మిదిన మాత్రమే అందుకే ఈసారి అందరూ ఆగస్టు తొమ్మిదినే రాఖీ పౌర్ణమిగా జరుపుకుంటున్నారు ముఖ్యంగా ఈసారి ముహూర్తంలో రాఖీ పండుగ రాలేదు హిందూ మత విశ్వాసాల ప్రకారం ముహూర్తంలో చేసే శుభకార్యాలు అశుభ ఫలితాలు ఇస్తాయి అందుకే ముహూర్తంలో తన సోదరుడికి రాఖీ కట్టినట్లయితే అతను ఏడాది పాటు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది అలాగే శుభకార్యాలు ముహూర్తంలో చేస్తే అశుభం కలుగుతుందని బ్రహ్మదేవుడు శాపం కూడా ఉంది భద్రాముహూర్తంలోనే రావణుడికి అతని సోదరి రాఖీ కట్టటం వల్ల లంకాధిపతి నాశనమయ్యాడని మన పురాణాలు చెప్తున్నాయి అందుకే ఈ భద్రాముహూర్తంలో ఏ శుభకార్యం చెయ్యరు భద్రాముహూర్తంలో రాఖీ కట్టటం నిషిద్ధం అసలు ఎవరు ఈ భద్రామాత అని చాలామందికి సందేహం రావచ్చు మన హిందూ పురాణాల ప్రకారం సూర్యదేవుడి కుమార్తె భద్రామాతగా పరిగణిస్తారు ఛాయాదేవికి జన్మించింది అంటే శనిదేవుడికి ఈ భద్రామాత సోదరి ఈమె ఆకారం భయంకరంగా ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి ఈమె అత్యంత నల్లగా పొడవైన జుట్టుతో అత్యంత పొడవైన దంతాలతో ఉంటుంది ఈమె శనిదేవుడి సోదరి శని స్వభావం కఠినంగా ఉంటుంది అలాగే భద్రామాత కూడా స్వభావరీత్యా కఠినంగా ఉంటుందని చాలామంది నమ్ముతారు వీరి స్వభావాన్ని నియంత్రించేందుకు బ్రహ్మ తన పంచాంగంలో విష్ఠీకరణానికి స్థానం కల్పించాడు ఒకసారి భద్రామాత సమస్త ప్రపంచాన్ని తన స్వరూపంగా మార్చుకునేందుకు ప్రయత్నించింది అందరి పనులను అడ్డుకోవటం ప్రారంభించింది ఇది గమనించిన బ్రహ్మదేవుడు తనకు పరిస్థితులను వివరించి ఏడవ కరణవిష్టిగా కరణాల్లో చోటు కల్పించాడు భద్రామాత మూడు లోకాల్లో ఉంటారని చెప్తారు తాను నిత్యం మూడు లోకాల్లో సంచరిస్తూ ఉంటుంది భద్ర ఎక్కడ ఉంటే అక్కడ శుభకార్యాలు అనేవి అసలు జరగవు అందుకే భద్రాకాలంలో శుభకార్యాలను వాయిదా వేస్తారు ఎందుకంటే ఆ సమయంలో ఏం చేసినా ఫలితం వ్యతిరేకంగా వస్తుందని చాలామంది నమ్ముతారు ఈసారి రాఖీ పౌర్ణమి రోజు అంటే ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఈ భద్రామాత భూలోకంలో ఉండదు అంటే ఈసారి ఈ భద్రా ముహూర్తంలో రాఖీ పండుగ రాలేదు మనం నిశ్చింతగా ఆగస్టు తొమ్మిదో తేదీన రాఖీ పండుగను మధ్యాహ్నం వరకు జరుపుకోవచ్చు ఇక మీరు రాఖీ పౌర్ణమి జరుపుకోవాలంటే శుభకాలం గురించి తెలుసుకుందాం ఈరోజు రాఖీ కట్టుటకు శుభకాలం వచ్చి ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల మధ్య కాలంలో అంటే ఈ ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల కాలంలో రాఖీ పండుగను జరుపుకోవచ్చు ఈ సమయంలో రాఖీ కడితే శుభ ఫలితాలు కలుగుతాయి అలానే ఈరోజు రాహుకాలం యమగండం కాలాలు వదిలిపెట్టి రాఖీ పౌర్ణమిని జరుపుకోవచ్చు ఈరోజు రాహుకాలం వచ్చి ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం నుండి ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు రాహుకాలం ఉంది ఈ రాహుకాలంలో రాఖీ కట్టడం మంచిది కాదు అలానే మధ్యాహ్నం యమగండా కాలం ఉంది మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు యమగండం ఉంది అంటే మనం చెప్పుకున్న రాఖీ పండుగ శుభకాలంలో అంటే ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల కాలంలో మనకు రాహుకాలం మాత్రమే అడ్డు వస్తుంది కాబట్టి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు ఈ రాహుకాలం సమయం వదిలి మీరు ఏ సమయంలోనైనా రాఖీ పండుగ చేసుకోవచ్చు అంటే రాహుకాల సమయం ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం నుండి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు సమయం వదిలి ఈ శుభకాలంలో ఏ సమయంలోనైనా మీరు మీ సోదరుడికి రాఖీ కట్టవచ్చు రాఖీ పౌర్ణమిని మధ్యాహ్నం మాత్రమే ఎందుకు జరుపుకోవాలంటే మనం చేసే ప్రతి పనికి కర్మసాక్షి ఆ సూర్య భగవానుడే మధ్యాహ్నం వేళ సూర్యకిరణాల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అంతటి తేజస్సు రాఖీలో ఇమిడి ఉంటుందని ఆ సమయంలో రాఖీ కట్టుకోవాలని శాస్త్రం చెప్తుంది కాబట్టి ఈసారి మనకు ఆగస్టు తొమ్మిదిన భద్రాముహూర్తం రాలేదు చెప్పిన శుభకాలంలో రాఖీ కట్టి సకల శుభాలు పొందండి ఇక రోజు హయగ్రీవ జయంతిగా జరుపుకోవటం వెనుక ఒక గాథ ఉంది దాని గురించి తెలుసుకుందాం శ్రీ మహావిష్ణువు విజయగాథ పరంపరలో హయగ్రీవావతారంలో జరిగిన విజయం కూడా విశేషంగా చెప్తారు పూర్వం ఓసారి హయగ్రీవుడు అనే ఒక రాక్షసుడు దేవీని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు ఆ తపస్సుకు మెచ్చిన దేవి వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా చూడమన్నాడు అయితే అది ఆమె సాధ్యపడదని చెప్పినప్పుడు హయగ్రీవం అంటే తల ఉన్నవాడి చేతిలో మాత్రమే తనకు మరణం వచ్చేలా అనుగ్రహించమన్నాడు ఇక ఆ దేవి ఆ రాక్షసుణ్ణి అనుగ్రహించి అంతర్ధానమయ్యింది ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను ముప్పతిప్పలు పెడుతుండేవాడు విష్ణుమూర్తి ఆ రాక్షసుణ్ణి యుద్ధంలో నిరంతరం ఎదురిస్తున్న ఫలితం లేకపోయింది చివరకు శివుడు ఓ ఉపాయాన్ని పన్నాడు శ్రీ మహావిష్ణువు ధనుస్సును బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైన అలసట కలిగి అగ్రభాగాన వాలి నిద్రపోయాడు ఆయనను నిద్రలేపటానికి దేవతలెవరికీ ధైర్యం చాలలేదు అయితే ఆ దేవతలంతా ఒక ఆలోచనకు వచ్చి వమ్రీ అనే ఓ కీటకాన్ని పంపి ధనస్సుకున్న అల్లెతాడును కొరకమని చెప్పారు అలా చేస్తే తాడు వదులై విల్లు కదిలి విష్ణువుకు మేలుకోవస్తుందని వారి ఆలోచన అయితే ఆ పురుగు తాడును కొరకగానే దేవతలు ఊహించని విధంగా వింటికి ఉన్న బాణం విష్ణువు మెడకు తగిలి ఆ దెబ్బకు విష్ణువు తల ఎటో ఎగిరి వెళ్ళింది దేవతలు అంతటా వెతికారు కానీ ఆ తల కనిపించలేదు బ్రహ్మదేవుడు వెంటనే దేవిని గురించి తపస్సు చేశాడు అప్పుడామ ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అంటించమని చెప్పింది దేవతలు అలానే చేశారు ఆ హయగ్రీవం అతికిన విష్ణుమూర్తిలో మళ్లీ జీవం వచ్చి లేచాడు ఆ లేచిన రోజే శ్రావణ పౌర్ణమి ఆ తరువాత హైగ్రీవుడిగా మారిన విష్ణుమూర్తి రాక్షసుణ్ణి సులభంగా జయించాడు శ్రీ మహావిష్ణువు హైగ్రీవుడిగా జన్మించింది ఈ రోజే అందుకే శ్రావణ పౌర్ణమి రోజు హైగ్రీవ జయంతిగా కూడా జరుపుకుంటారు ఇక రోజు మీ పిల్లల చేత లేదా ఎవరైనా సరే ఈ చిన్న మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపిస్తారు వారికి చక్కని విద్య అందుతుంది కొంతమంది పిల్లలు చదివింది గుర్తుకు రావటం లేదు అంటారు ఇలా చదువుల్లో ఉండే అనేక రకాలైన ఇబ్బందులు పోతాయి జ్ఞానం వికసిస్తుంది చదువుల్లో దూసుకుపోతారు ఆ మంత్రమేంటే జ్ఞానానంద మయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వ విజ్ఞానం హయగ్రీవ ఉపాస్మహే దీని అర్థమేంటే జ్ఞానం ఆనందం మూర్తీభవించిన దైవస్వరూపం హయగ్రీవుడు నిర్మలమైన స్ఫటికాకృతి కలిగి సర్వ విద్యలకు ఆధారభూతమైన విద్యాది దేవత హైగ్రీవునకు నమస్కారమని అర్థం కాబట్టి ఈ అద్భుత సమయాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని మీ పిల్లలు చదువుల్లో రాణించి జీవితంలో చక్కగా స్థిరపడేలా చేసుకోండి